సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తాండూర్ మున్సిపల్ కార్యాలయం ముందు ప్రజలకు తాగునీరు, డ్రైనేజ్ సమస్య పరిష్కరించాలని నిరసన తెలియజేయడం జరిగింది. తాండూర్ మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు కె శ్రీనివాస్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలందరికీ త్రాగునీరు, డ్రైనేజ్ సమస్య, విద్యుత్ దీపాల సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తాండూర్ పట్టణం మున్సిపల్ పరిధిలో ఇందిరానగర్ రెండవ వార్డులో తాగునీరు, డ్రైనేజీ సమస్యలు పరిష్కరించాలని డ్రైనేజీ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. తాండూర్ మున్సిపల్ కమిషనర్ ప్రతి వార్డులో ప్రజల కోసం తాగునీరు కోసం కొత్తగా బోరింగ్ వేయించాలని, మంచినీటి డ్రైనేజ్ పరిష్కరించాలని, ప్రజలకు కనీస సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన సంవత్సర కాలం గడుస్తున్నా ప్రజలకు ఇచ్చిన హామీల అమలు చేయకుండా నిర్లక్ష్యానికి గురి చేస్తున్నదని, తాండూర్ పట్టణంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను త్రాగునీరు, డ్రైనేజీ, విద్యుత్, వీధి దీపాలు సమస్యలు పరిష్కరించాలని, తాండూర్ మున్సిపల్ పరిధిలో ఇల్లు లేని నిరుపేదలందరికీ డబుల్ బెడ్రూమ్లు, రేషన్ కార్డులు ఇవ్వాలని, పింఛన్లు ఇవ్వాలని, ప్రజలకు ఇచ్చిన హామీలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రజా సమస్యలు పరిష్కరించకుంటే పెద్ద ఎత్తున ఆందోళన ప్రజా సమస్యలు పరిష్కరించకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. సిపిఎం నాయకులు రాజు, సురేష్, రెండవ వార్డు ప్రజలు నారాయణ, లక్ష్మి, గిరమ్మ, రేణుక, ఇతియాజ్ మహిళలు పాల్గొన్నారు.
ఓకే
బోరు సరి సరిగా రాలేవు.
ఓకే
మాకు చాలా ఇబ్బంది ఉన్నది. మాకు కొత్త బోరు రావాలి. అక్కడ బోర్లా కొట్లాడుకుంటున్నారు. ఒకరొకరు ఆడాల మెడికల్ పట్టి కొట్టుకుంటున్నాము. అవన్నీ ప- పడి రావు సారు. మాకు కొత్త బోరు పడాలి. మా గల్లీలా మాకు కొత్త బోరు పడాలి. మాకు బోర్లు సరిగా తీయకొచ్చిండ్రు. మొన్న కాల్చిన ఓలి బూడిద ఎత్తలేరు. ఆ, మ- మోర్లు సాఫ్ చేయరు దోబాలకు. దానికి మాకు టైఫాయిడ్ జ్వరాలు వస్తున్నాయి. మేము ఎవరికి చెప్పుకున్నాలే మా ఆపతి? మేము ఎవరికి చెప్పుకున్నాలే? మీరు వచ్చినాక మాకు ఒక్క పని సరిగా చెప్పియకొచ్చిండ్రు.
ఓకే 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 లో తాండూరు పట్టణంలో ఇందిరానగర్ రెండో వార్డులో వాటర్ సమస్య కోసం ఒక వారం పదిహేను రోజులుగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు, మహిళలు అందరూ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
ఆ?
అంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, అంటే గతంలో కొంతమంది ట్రస్ట్ పేరుతోని కొన్ని బోర్లు వేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ బోర్ మీదనే ఆధారపడి ఈరోజు ఆ బోరు గిట పనిచేయలేనటువంటి పరిస్థితి ఉంది. ఆ బోరు మీద ఆధారపడి అంటే నీళ్లు తాగేటటువంటి దుస్థితి ఉంది మన మున్సిపాలిటీలో. ఎందుకోసం అంటే ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి అంటే ప్రభుత్వ ప్రజాప్రతినిధులు కానీ ఇక్కడ ప్రజలకు తాగునీరు ఏదైతే కల్పించవలసింది, ఏదైతే బాధ్యత ఉంది కాబట్టి దాన్ని కల్పించడంలో ఎండాకాలం వస్తుంది కాబట్టి తీవ్రంగా వైఫల్యమవుతుండ్రు. ప్రతి వార్డులో ఖచ్చితంగా ఏదైతే మున్సిపల్ నుంచి కొత్త బార్లు బోర్లు వేసి తప్పకుండా తాగునీరు తాండూరు ప్రజలందరికీ కల్పించాలి. ఎందుకంటే పక్కన పక్కనే మన కాగ్నా నది పోతుంటుంది, అంటే ఎక్కడనో కర్ణాటక పోతున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఇక్కడ ప్రభుత్వాలు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు దాని మీద ఆలోచన చేయకుండా నిజంగానే త్రాగునీరు సౌకర్యం కల్పించకుండా అక్కడ వార్డులలో చాలా వార్డులలో మురికి కాలువలు కలుషితమై ఆ వాటర్లో గిట్ట సరైనటువంటి వాటర్ సక్రమంగా కలుషితమైనటువంటి వాటర్ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం వెంటనే అక్కడ ఉన్నటువంటి రెండో వార్డులో మహిళలు ఎదుర్కొంటున్నటువంటి త్రాగునీరు సమస్య పైన వెంటనే ఏదైతే త్రాగునీరు కల్పించాలి, కొత్తగా బోర్ వేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ విషయాన్ని కలెక్టర్కు, కమిషనర్కు, అదేవిధంగా పైన ఉన్నటువంటి అధికారులందరికీ ఖచ్చితంగా ఫిర్యాదు చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరికీ గుర్తించాలి. మనం అడిగితే తప్ప అధికారులు కానీ, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీళ్ళ కష్టాలు కానీ లేకపోతే ఇవన్నీ ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది.
చాలా ఇబ్బంది అయింది మాకు, చాలా ఇబ్బంది.
ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు ఏదైతే మహిళలందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు, ఇక్కడనే డబుల్ బెడ్రూమ్ ఏదైతే ఆరు వందల ఇండ్లు శాంక్షన్ అయినాయని చెప్పి గత ప్రభుత్వం మోసం చేసినందుకు ఆ ప్రభుత్వాన్ని ఓడగొట్టి ఈ ప్రభుత్వాన్ని గెలిపిస్తే ఇది గిట్ట అదే రకంగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గిట్ట ఒకసారి దృష్టి పెట్టాలి.
కోడళ్ళ పిల్లలకి ఇస్తామన్నారు,
తాండూరు ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి త్రాగునీరు సమస్య కానీ, పింఛన్ సమస్య కానీ, ఇండ్ల సమస్య కానీ ఏదైతే అనేక మంది కిరేలకు ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది.
పింఛన్ ముసలోళ్ళ
కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రజల కోసం పనిచేయవలసింది పోయి ఏసీ ఆఫీసులలో కూర్చొని ఈరోజు అక్కడ అక్కడ అంటే వాడుకెళ్ళి వాస్తవంగా మంచినీరు ఎక్కడున్నాయి, బోర్లు ఎక్కడున్నాయి, ఎక్కడ మోరీలు తీస్తుండ్రు, ఎక్కడ ఖచ్చితంగా రోడ్లు సక్రమంగా ఉన్నాయి, విద్యుత్ దీపాలు ఎక్కడ ఉన్నాయి అని ఖచ్చితంగా అక్కడ పోయి ఖచ్చితంగా ఏదైతే చూడవలసినటువంటి బాధ్యత ఉంది.
ఏం తీయకొచ్చిండ్రు. మొన్న ఓలి కాల్చిండ్రు, ఓలి కాల్చిండ్రు, బూడిద ఎత్తకొచ్చిండ్రు మా గల్లీలా.
అందుకోసం కమిషనర్ గారు ఈ యొక్క నీటి సమస్య మీద కాదు, మోర్ల సమస్య మీద, పరిశుభ్రత కోసం, డ్రైనేజీ కోసం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అన్ని వార్డులలో ఖచ్చితంగా సర్వే చేసి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలి. పేద ప్రజల ఓట్లతో గెలిచినటువంటి ప్రభుత్వం మళ్ళీ కనీసం తాగునీరు గిట్ట కల్పించలేకపోతే మీ ప్రభుత్వం కానీ, మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ ఎవరి కోసం పనిచేస్తున్నట్లు ఒక్కసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వెంటనే తాగునీరు కల్పించాలి. ఎక్కడ ఏ వార్డులో సమస్య ఉన్నా తప్పకుండా ఇక్కడ కమిషనర్ కార్యాలయంలో వచ్చి ఖచ్చితంగా ఫిర్యాదు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా పిలుపునిస్తున్నాం. ఏదైతే ఈ ఎండాకాలం సమయంలో త్రాగునీరుకు తీవ్ర ఇబ్బందులు మహిళలు ఎదుర్కొంటారు కాబట్టి వార్డులలో ప్రతి వార్డులో త్రాగునీరు ఉందా లేదా చెప్పి ఖచ్చితంగా ఆఫీసులలో కూర్చొని ఏదైతే ఆఫీసుల దగ్గరికి వస్తే సమాధానాలు చెప్పడం కాదు, ప్రతి వార్డులో విజిట్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ప్రజల నుండి ఇల్లు ట్యాక్స్, నల్ల ట్యాక్స్ ఇవన్నీ గిట్ట వసూలు చేసుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వం, కమిషనర్లు, మున్సిపల్ పార పురపాలక సంఘం మళ్ళీ ఎవరి కోసం పనిచేస్తుంది?
అన్నీ తీసుకుంటారు, అన్నీ వసూలు చేస్తారు.
కోట్ల రూపాయలు ఈరోజు ట్యాక్సులు వసూలు చేస్తుంటే ప్రజలకు తాగునీరు ఎందుకు కల్పించారని చెప్పి సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తున్నాం. తప్పకుండా ఒకవేళ ఈ సమస్య పరిష్కారం కాకపోతే మళ్ళీ అవసరమైతే అవార్డులో ఉన్నటువంటి ప్రజలందరినీ సమీకరించి ఇదే మున్సిపల్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, అవసరమైతే ధర్నా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా హెచ్చరిస్తున్నాం.